నదులు వాటి యొక్క జన్మస్థలాలకు సంబంధించి ఎలా గుర్తుపెట్టుకోవాలి సింపుల్ ట్రిక్స్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సింధు నది, సింధు నది వచ్చేసి జన్మస్థలం బోకర్చు. సింధూరం కుంకుమ ప్యాకెట్ ఫేమస్. సింధూరం కుంకుమ ప్యాకెట్ ఇది చాలా తక్కువ ఖర్చు ఉంటుంది. 5 రూపీస్కో ప్యాకెట్ ఉంటుంది కుంకుమ ప్యాకెట్, కాబట్టి తక్కువ ఖర్చు ఉంటుంది సింధూరం కుంకుమ ప్యాకెట్. ఖర్చు, ఇక్కడ ఖర్చు ఇంపార్టెంట్. ఖర్చు అంటే బో ఖర్చు. నెక్స్ట్ బ్రహ్మపుత్ర, చెమయంగ డంగ. బ్రహ్మపుత్రుడు ఎలా ఉన్నాడు? యంగ్ ఉన్నాడు అని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి బ్రహ్మపుత్రుడు అంటే బ్రహ్మపుత్ర నది, యంగ్ అంటే చెమయంగ డంగ. ఇందులో ఉంది, పేరులో ఉంది గంగా నది, గంగోత్రి. ఓకేనా? ఇది ప్రాబ్లం ఏం లేదు, చాలా సింపుల్గా గుర్తుంటుంది. నెక్స్ట్ గోదావరి నది, త్రయంబకం. త్రయంబకం ఇందులో గోత్రం అని గుర్తుపెట్టుకోవాలి. గోత్రం, గో అంటే గోదావరి, గోత్రంలో గో అంటే గోదావరి, త్రం అంటే త్రయంబకం. కృష్ణానది, కృష్ణానది మహాబలేశ్వరం. మహాభారతం అంటే కృష్ణుడు, కృష్ణుడు అంటే మహాభారతం, కృష్ణుడు అంటే కృష్ణానది, మహాభారతం అంటే ఇక్కడ మహాబలేశ్వరం. పెన్నా నది చెన్న కేశవగిరి, పెన్నా చెన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి టాపిక్స్ కంప్లీట్ వీడియోలు కావాలంటే మన షార్ట్ రిక్వెస్ట్లో 250+ పైగా టాపిక్లతో ప్రతి సబ్జెక్ట్ సంబంధించి కంప్లీట్ 100% ట్రిక్స్తో వీడియోస్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. యాప్ లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరుగుతుంది.